మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా మహాలక్ష్మి పథకం Telangana మహాలక్ష్మి స్కీమ్ లో భాగంగా సబ్సిడీ గ్యాస్ నమోదు వివరాలను 2 రోజుల్లో పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు సంబంధిత అధికారులను ఆదేశించారు. గరిడేపల్లి మండల కేంద్రం నేరేడుచర్ల మండలం చిల్లేపల్లి గ్రామంలో చేపట్టిన గ్యాస్ సబ్సిడీ నమోదు వివరాలను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో అన్ని మండలాల పరిధిలో గ్యాస్ సబ్సిడీ నమోదు వివరాలు సరైన రీతిలో నమోదు కాకపోవడంతో మండల ప్రత్యేక అధికారులు పర్యవేక్షణలో ప్రతి గ్రామ పంచాయతీలలో కూడా తహసీల్దార్లు, ఎంపీడీఓలు, జిపిల ప్రత్యేక అధికారుల సమక్షంలో దరఖాస్తులో గల తప్పులను సరిచేసేందుకు చేపట్టిన ప్రత్యేక యాప్ నమోదు కార్యక్రమాన్ని కలెక్టర్ పరిశీలించారు. జిల్లా అంతటా అన్ని జిపిలు, మున్సిపాలిటీలలో నమోదు కార్యక్రమం 2 రోజుల్లో పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. గరిడేపల్లి కేంద్రం నేరేడుచర్ల చిల్లేపల్లి గ్రామంలో కలెక్టర్ స్వయంగా పెండెం సైదమ్మ, దుప్పాటి శ్రీనివాస్ల సబ్సిడీ నమోదు వివరాలను యాప్లో పొందుపరిచారు. తప్పుగా నమోదైన వివరాల ప్రక్రియను 2 రోజుల్లో పూర్తి చేయాలని తదుపరి మండలాల వారీగా సబ్సిడీ నమోదు వివరాలను అడిగి తెలుసుకున్నారు. జిపిలన్నీ పరిశుభ్రంగా ఉంచాలని ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గరిడేపల్లి తహసీల్దార్లు కవిత, ఎంపీడీఓ వనజ, నేరేడుచర్ల తహసీల్దార్ సైదులు, ఎంపీడీఓ శంకరయ్య, జిపి ప్రత్యేక అధికారి రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.